Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Kadai Chicken ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కడాయి చికెన్ని వైట్ రైస్లోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి బాగా రుచిగా ఉంటుంది. మిక్సీ గిన్నె తీసుకొని కొంచెం పుదీనా, 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న చికెన్లోకి ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత కల్లుప్పు, చిన్న గిన్నె నిండా పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. మిక్సీ గిన్నెలో వేసుకున్న మసాలాని గిన్నెలో వేసుకొని బాగా కలుపుకోవాలి. గంట సేపు నానబెట్టుకోవాలి. టైం లేకపోతే అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని లవంగాలు, యాలక్కాయలు, జాపత్రి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు దోరగా వేగనివ్వాలి. ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర దోరగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలు ప్యాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేగనివ్వాలి. మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని 3 గంటలు నూనె వేసుకొని వేడైనాక యాలక్కాయలు, లవంగాలు, బిర్యానీ ఆకు, ఒక మీడియం సైజు ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకొని దోరగా వేగనివ్వాలి. ఒక గంటె అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు వేగనివ్వాలి. అర స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ముందుగా నానబెట్టిన చికెన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకొని 10 నిమిషాలు మగ్గనివ్వాలి. చికెన్లో నీళ్లు ఊరుతాయి కాబట్టి చికెన్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. చికెన్లోకి చిన్న గ్లాసున నీళ్లు పోసుకోవాలి. చికెన్ బాగా ఉడుకుతున్నప్పుడు మనం చేసుకున్న మసాలాలని వేసుకొని బాగా కలుపుకోవాలి. చికెన్ దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించాలి. మూత తీయంగానే నూనె పైకొచ్చినట్టు కనబడగానే రుచికరమైన Kadai Chicken పూర్తయినట్టు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Kadai Chicken రెడీ.